కొందరు హీరోలు రెమ్యునరేషన్ పేరుతో ప్రొడ్యూసర్లను ముప్పు తిప్పలు పెడతారనే కామెంట్ ఉంది. వాళ్ళని పట్టించుకోకుండా పొగరుగా ప్రవర్తిస్తారనే మాట వినిపిస్తూనే ఉంది. కానీ ఇలాంటి కామెంట్స్ అండ్ మాటల మధ్యలో మాస్ రాజా రవితేజ అందరూ మెచ్చుకునే పని చేశాడు. తండ్రి పోయిన బాధను దిగమింగి ప్రొడ్యూసర్ కోసం ఆలోచించి నిజమైన హీరో అని అనిపించుకున్నారు ఈ స్టార్ హీరో. మాస్ మహారాజ్ రవితేజ తండ్రి రాజగోపాలరావు ఇటీవల కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన జూలై పదహారున తుది శ్వాస విడిచారు. దీంతో రవితేజ కుటుంబీకులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ గోపిచంద్ మలినేని తదితర సినీ ప్రముఖులు రాజగోపాల్ రాజు మృతికి నివాళులర్పించారు. అయితే తండ్రి మరణించి అంత్యక్రియలు పూర్తయిన వెంటనే రవితేజ షూటింగ్లో పాల్గొన్నాడట. ఇంకా ఎక్కువ గ్యాప్ ఇస్తే నిర్మాతలకు నష్టం చేకూరుతుందని ఆలోచించి వెంటనే షూటింగ్కు హాజరయ్యాడట మాస్ మహారాజ్. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట తెగ వైరల్గా మారింది. ఈ విషయం తెలుసుకున్న సినీ అభిమానులు, నెటిజన్లు రవితేజ డెడికేషన్ సూపర్బ్ అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక ప్రస్తుతం రవితేజ మాస్ జాతర అనే సినిమా షూటింగ్లో బిజీగా ఉంటున్నారు. భాను భోగవరపు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన ఈ మూవీని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. దీంతో పాటు తిరుమల దర్శకత్వంలో ఆర్టీ సెవెంటీ సిక్స్ సినిమా చేస్తున్నాడు రవితేజ. ఈ సినిమా షూటింగ్ కూడా హైదరాబాద్లోనే జరుగుతోంది. దీనిని సంక్రాంతికి రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది.